కూడా వచ్చినప్పుడు మీరు నమ్మొద్దు, మీరు క్రాస్ చెక్ చేసుకోండి, తిరిగి క్వశ్చన్ చేయండి. క్వశ్చన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అలాగే నిన్న
సమస్యలు పరిష్కరించేంత వరకు We want, we want.
వచ్చింది, అది మీకు డెలివరీ అవ్వలేదు, రిటర్న్ అయింది మీకు మళ్ళీ. సో ఏ పార్సల్ కూడా మీకు కాదు. అసలు మీరు బుక్ చేయనప్పుడు మీకు ఎలా వస్తుంది?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ సాగు భూములు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ సాగు భూములు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 సెంట్లు ఇంటి స్థలాలు. ఎన్నికల హామీలో భాగంగా 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా అందరికీ 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు.
రియలైజ్ అయిన తర్వాత నేనేమి బుక్ చేయాలి అంటే జస్ట్ ఒక్కసారి ఆలోచించడం బెటర్. ఇటువంటి కాల్స్ వచ్చినప్పుడు అడ్మిన్గా ఉన్న ఒక వాట్సాప్ గ్రూప్లో ఏదో ఫేక్ మెసేజ్ వచ్చిందంట, అందులో ఫైనాన్షియల్ కరప్షన్కి సంబంధించి ఒక ఫేక్ మెసేజ్ వచ్చిందంట. సో నా మీద కేసు బుక్ అయిందంట. ఆల్రెడీ ఆ గ్రూప్లో అడ్మిన్స్గా ఉన్న ఇద్దరిని అరెస్ట్ చేశారంట, మూడో వ్యక్తిని నేనంట, నన్ను కూడా అరెస్ట్ చేస్తారంట, డిజిటల్ అరెస్ట్ అయ్యాను నేను అని చెప్పి నాకు న్యూఢిల్లీ అని ఇదే వాడుతుంటారనమాట. నేను ఆ కాల్ చేసి నన్ను ఏమడిగాడంటే, కాల్ చేస్తున్నాము, మీరు 2015లో ఒక పాలసీ తీసుకున్నారు, జస్ట్ ఒక ప్రీమియం మాత్రమే కడుతున్నాయి, చాలా ఉన్నాయి, అలా వదిలేసి కూడా చాలా ఉన్నాయి. నాలాంటి వాళ్ళు ఒక 75% మంది ఉంటారని నేను వాళ్ళు ఏముంది, ఎవరో వస్తారు. నేను అసలు పట్టించుకోలేదు, నేను జస్ట్ చూశాను, నెంబర్ చెక్ చేశాను, ఏమీ రావట్లేదు. సరే, నాకు తెలిసిన పర్సన్ ఒక ఆయన HDFC life ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నాడు హైదరాబాద్లో.
మన గౌరవనీయులు కడప జిల్లా ఎస్పీ సార్ గారి ఆదేశాల మేరకు ప్రస్తుతం ఈ సమాజంలో ఎక్కువ సైబర్ నేరాలు అనేది ఎక్కువ జరుగుతున్నాయి. ఈ సైబర్ నేరాల గురించి అవగాహన కోసము మేము ప్రతి ఒక్క పోలీస్ లిమిట్లో మేము విజిట్ చేసి అన్ని పోలీస్ లిమిట్స్లో ప్రతి కూడల వద్ద మా నేత్ర వెహికల్ ద్వారా అందరికీ చెప్తూ సైబర్ నేరాలు అంటే ఏంటి, దానివల్ల ఏం జరుగుతాయి, ఒకవేళ సైబర్ నేరాలకు ఎవరైనా ఫిర్యాదులు దానికి లోన్ అయితే దానికి ఏ విధంగా కోలుకోవాలి అనే దాని గురించి మేము చెప్తున్నాము. మనకు టోల్ ఫ్రీ నెంబరు 1930, మన నేషనల్ హెల్ప్ లైన్ నెంబరు 1930కు కాల్ చేయాలి. తర్వాత www.cybercrime.gov.inలో మన యొక్క వివరాలను మనం నమోదు చేస్తే వాళ్ళు దాని గురించి విచారించి చేస్తారు. ఏదైనా సైబర్ నేరం జరిగిన యెడల మనము గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ఆ గోల్డెన్ అవర్లో మనము తగు ఫిర్యాదు చేస్తే కనుక మన అమౌంట్ వెనక్కి వస్తుంది. అలాగని మనము బాధితులమైనాము, మా డబ్బులు రావు అనే అపోహలో మీకు వద్దండి. మీరు తప్పకుండా మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ నేషనల్ హెల్ప్ లైన్ నెంబర్ 1930లో చెప్తే కనుక మన వివరాలు వాళ్ళు నమోదు చేసుకొని మనకు దాని ద్వారా పరిష్కారం లభించవచ్చు. అలాగే ప్రస్తుత నేరాలలో సైబర్ నేరాలు అనేది చాలా ఎక్కువ జరుగుతున్నాయి. వాళ్ళు ఏదో ఒకటి మనకు లింక్ పంపించి మీకు ఓటీపీ చెప్పమనో, లేదంటే మీకు పలానా డబ్బులు తగిలినాయి, మీరు లాటరీ ఇంట్లో ఉండి కూర్చొని సంపాదించండి అని ఏదో ఒకటి చెప్తున్నారు. మీరు అటువంటి అవగాహనలను నమ్మొద్దు. ఈ సైబర్ నేరాలు జరగడంలో ముఖ్య దానికి ఎక్కువ ఏమిటంటే అత్యాశ. ఎవరైతే అత్యాశకు తక్కువ సమయంలో మేము డబ్బులు సంపాదించాలనుకుంటారో అప్పుడే ఇవి జరుగుతాయి. మనకి ఏదో ఒక లింకు కానీ ఒకటి ఏదో ఒకటి పంపించి మనల్ని ప్రస్తుతము ఈ సైబర్ నేరాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. మన గౌరవనీయులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి కూడలి వద్ద మేము చెప్తూ అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. ఇది చాలా మంచి పని. ప్రస్తుతంలో ఎవరు కూడా ఏం జరుగుతున్నది కూడా ఊహించలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీ అకౌంట్లో ఏ అమౌంట్ 5 రూపాయలు కట్టైనా కూడా ఎందుకు కట్ అయింది ఏమి అనేది కూడా వాళ్ళు పట్టించుకున్న పరిస్థితిలో ఉన్నారు. కనుక మనము ఈ నేరాల గురించి అవగాహన తీసుకుంటూ మన గౌరవ ఎస్పీ గారికి ఎంతో మేము అభినందనలు చెప్తున్నాము. ప్రస్తుత సమాజంలో ఈ నేరాల గురించి చాలా అవగాహన అందరికీ అవసరమని మేము కోరుకుంటున్నాము.